Under calling control room. సిటీలో ఉన్న పోలీసులందరూ అప్రమత్తంగా ఉండండి. అన్ని బళ్ళను చెక్ చేయండి. రేపటితో ఎన్నికలకు కావాల్సిన పనులన్నీ పూర్తవుతున్నాయి కాబట్టి రాత్రి కూడా మీ సోదరుని కొనసాగించండి. ఇది ఎలక్షన్ కమిషన్ ఆజ్ఞ.
సినిమా మేనేజర్ స్వామి తన కూతుర్ని ఒకడు పెళ్లి చేసుకుంటా అని చెప్పి కడుపు చేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఇది విన్న స్వామి మేకప్ మ్యాన్ పరట, ఎలక్ట్రీషియన్ పూచి వీళ్ళిద్దరినీ వైన్ షాప్ రమ్మని వాడిని చంపడానికి పన్నాగం పన్నారు.
నా కూతురు జీవితాన్ని ఒకడు నాశనం చేశాడు. ఎన్నేళ్ళు
రెండు సంవత్సరాలు.
తప్పు చేశావా? ఆమె శీలం పోవటానికి కారణమైన వాడిని ప్రాణాలతో వదలకూడదు. నువ్వు అప్పుగా అడిగినప్పుడు నేను డబ్బు ఇవ్వలేకపోయాను.
అదే సమయంలో మర్రోజు నామినేషన్ చేయడానికి వెళ్తున్న ఎమ్మెల్యేని హత్య చేయడానికి ప్లాన్ చేసి ఐదుగురు ఆటోలో తన వెనకే వెళ్తున్నారు.
మీరొక ఎమ్మెల్యేగా ఉంటున్నప్పుడు నేనొక కౌన్సిలర్గా ఉండకూడదా ఏంటి?
అంతా కాలం చూసుకుంటుంది.
అదే సమయంలో చెన్నై పోలీస్ కమిషనర్ ఇంట్లో ఏదో సమస్య అని ఆయన కంగారు కంగారుగా ఇంటికి వెళ్తున్నాడు.
ఇదిగో వస్తున్నాను. ఇంకా కొంచెంసేపట్లో నా కంటి ముందు ఉంచుకోపోతే ఒక్కడు ప్రాణాలతో ఇంటికి వెళ్ళరు.
ఈ మూడు సమస్యలకు మధ్యలో పెళ్లి మండపం రిసెప్షన్ నుంచి ఎవరినో కలవడానికి పెళ్లి కూతురు విద్య వెళ్తుంది. వీళ్ళందరూ ఈ రాత్రిని ఎలా గడిపారు? వీళ్ళు ఒక్కొక్కరి ఆశ నెరవేరిందా? ఈ మేకప్ మొహాల వెనక ఉన్న నిజమైన మొహాలను వెతుక్కుంటూ మీతో పాటు మీ విజయ్ శ్రీజీ.
ఏ దివ్య, ఎక్కడికి వెళ్తున్నా నువ్వు?
వచ్చేస్తానమ్మా.
అందరూ అడిగితే నన్నేం చెప్పమంటావు దివ్య?
చావడానికి వెళ్తున్నానని చెప్పు.
ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు? తలుపు తెరవే, ఎంతసేపు తలుపు తెరవాలా?
నీకు మాత్రమే సమస్య? చచ్చిపోతానని బెదిరిస్తున్నా?
త్వరగా తీ.
అమ్మకి, నాన్నకి, నాకు ఏ ఎవరికీ లేదా? అందరికీ సమస్య ఉంది.
ఏ నాన్నొచ్చారు, తలుపు తీవే.
పట్టుకుంటాను, ప్రాణాలతో తీసుకొస్తా. నువ్వు ఇన్స్పెక్టర్, నేను సిటీ కమిషనరు. ఎందుకురా మనం?
రేయ్ నువ్వా? వద్దురా రేయ్, వద్దురా రేయ్, వదిలేయండిరా. రేయ్ రేయ్, నేను ఎమ్మెల్యేరా. రేయ్.
చావరా, ఈ అమ్మాయిని తాకినా చంపుతాను రా. చావు.
రేపు సాయంత్రం ఆరింటి వరకు పోలీసులకి మనం చిక్కకూడదు. నామినేషన్ పూర్తయ్యేంత వరకు చచ్చింది ఎమ్మెల్యే అని ఎవ్వరికీ తెలియకూడదు. తెలిసిందంటే వాళ్ళు మట్లో కలిసిపోతారు. ప్రతి టీ క్యాన్లోనూ ఉన్నది ఎమ్మెల్యే శరీరం కాదు, సమాజానికి ద్రోహం చేసిన వాడిది. వీడి శరీరాన్ని కేవలం పురుగులు కూడా తినకూడదు.
నేను వెళ్ళి బండి తీసుకొస్తా. తెల్లారే లోపల చెత్తలో వేసి కాల్ చేద్దాం, ఎవరికి తెలియకుండా.
కరెక్ట్ కరెక్ట్ అన్నా, కుప్పలో వేసి కాల్చేద్దామన్నా. నువ్వెందుకు ఫోన్ తీస్తున్నా?
రేయ్ ఆపో. చివరిగా స్విచ్ ఆఫ్ అయిన చోటు నుంచే పోలీసులు ట్రేస్ చేస్తారు. తప్పు చేస్తే ఆధారాన్ని వదలకూడదు. దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా విసిరేసి రాపో.
అన్నా త్వరగా వచ్చేస్తావుగా.
నాన్న, మిస్సు ఆన్లైన్ క్లాస్లో చదువుతూ ఉండేటప్పుడు ఫీజు కట్టని వాళ్ళని ఆఫ్లైన్ వెళ్ళిపోమన్నారు నాన్న.
నువ్వు చెప్పావు కదా, రేపే రోసం వచ్చి ఫీజు కట్టేస్తాడు మీ నాన్న. తలకటింకే డబ్బులు లేవు, పేసరని చెప్పి ఊరంతా తిరుగుతున్నాడు. నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఉంటది, కానీ అది కూడా అబద్ధమే. చెప్పు, ఆ అబద్ధం కూడా చెప్పేయ్.
కట్టచ్చులే.
అది మాత్రం కాదు నాన్న, పక్కింటి అక్క పనికెళ్తున్నారంట, అందువల్ల ఇంకా ఫోన్ ఇవ్వలేనని చెప్పారు నాన్న. నాకొక ఫోన్ కొనిస్తావా నాన్న?
ఫోనే కదా, కొనేద్దాం. ఆ మనిషి దగ్గర ఉన్నది డబ్బా ఫోను. రీఛార్జ్ చేయడానికి డబ్బులు లేక ఊరు మీద తిరుగుతున్నాడు. మీ నాన్నున్నాడే, అరచేతిలోనే అదృష్టం చూపించి నీ రాత బాలేదని చేతులు సొక్కులు చూపిస్తాడురా. ఫోన్ కావాలంట ఫోను. నువ్వైనా పనికెళ్ళరా, లేకపోతే అడుక్కు తినాల్సి వస్తుంది.
అన్నా, నీకు పని వచ్చింది, త్వరగా బయలుదేరి వైన్ షాప్కి రా.
సరే,
రోసం వచ్చినట్టుంది, ఎక్కడికి వెళ్తున్నారేంటి దొరగారు? ఫోన్ వస్తే చాలు సోకు చేసుకుని వెళ్ళిపోతారు. నా జీవితం కూడా ఖాళీ పౌడర్ డబ్బాలాగే అయిపోయింది. ఇక నా కొడుకు జీవితం ఏమవుతుందో తెలీదు. బయలుదేరాడు, దోసే మాడిపోయింది.
ఫోనే కదరా, కొందాంలే, నువ్వు తిను.
ఇలా అబద్ధాలు చెప్పేస్తూ బతికేసాయి. ఆడు పడుకుని పోయిన తర్వాత వచ్చి మింగేసి పడుకో. అమ్మా రేయ్, ఏంట్రా మీ నాన్నకు సపోర్టా? పనికి మళ్ళీ ఎదవా.
ఈ ఫోన్ పడేసే బదులు ఇందులో కొత్త సిమ్ కార్డ్ వేసి నా కొడుకిస్తే వాడు ఆన్లైన్ క్లాస్కి వాడుకుంటాడు.
అయ్యో అన్నా, పోలీసు యూటర్న్ తీసేనా?
రేయ్, ఇప్పుడు మనం యూటర్న్ తీసుకున్నామో వాళ్ళు యూటర్న్ తీసుకుని వచ్చి మనల్ని పట్టుకుంటారు. నంగనాచుల్లా ఏమీ తెలియనట్టు మన పాటికి మనం వెళ్తూ ఉందాం.
రేయ్ బండి ఆపండ్రా.
పోనీరా, పోని పోని.
ఏష్నా. ఏయ్
సార్ మీరా?
అయ్యో అన్నా, నువ్వు గొప్పడువన్నా, నీకు పోలీసులు కూడా తెలుసా?
సార్ ఏంటి చెక్ పోస్ట్ పెట్టి వసూలు చేస్తున్నారు?
కమిషనర్ ఇంట్లో అయితే సమస్య అంటబా.
పాపం సార్ మీ పోలీసులు.
పోలీసు బ్రతిక కుక్క బ్రతికైంది. ఏరా ఒళ్ళు బలిసిందా?
అది కాదు సార్, సార్ సార్ సార్
దిగండ్రా, దిగండి, రండ్రా.
సినిమాకి వెళ్ళేసి వస్తున్నాను sir.
ఏం సినిమాకి?
సార్ కాలేజ్ student sir.
ఏ కాలేజీ Student? రా నాతో పాటు.
సార్ షర్ట్ వదలను సార్.
రే రారా
ఏ ఏ ఆగో, ఆగమంటున్నానా?
యో ఆగోయా, ఎవరా నువ్వు?
సార్ పనికి వస్తున్నాను సార్, సినిమా షూటింగ్ అయిపోతున్నాను.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఏం పని? లేదు లేదు, నీ మీద డౌట్గా ఉంది, ఒక నిమిషం ఉండు. ఏయ్ సినిమా వాడు అంటున్నావు, కత్తి పెట్టుకున్నావు, ఎవరికి కథలు చదువుతున్నావు? ఏయ్ ఈయన తీసుకురావయా.
అన్నా, కూర్చో అన్నా. అరే బయట జీ, ఇన్స్పెక్టర్ వస్తేనే వదిలిపెడతారు.
ఐదున్నరకి స్కూల్ వదిలితే ఐదున్నర కల్లా ఇంట్లో ఉండాలి. సంపాదిస్తున్నావన్న పొగరా? ఏయ్ నిన్నేనే.
గాయత్రి, ఏంటి పిలుస్తుంటే పలకుండా వెళ్ళిపోతున్నావు?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.